హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రపంచాన్నే తలకిందులు చేసిన కరోనా వైరస్ ఇప్పుడు మళ్ళీ విజృంభిస్తుంది. ఇప్పుడిప్పుడే కొత్త కేసులు అనేవి బయటపడుతున్నాయి. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మనకు పూర్తి సమాచారం అనేది అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. అమెరికాలోని కొన్ని ప్రాంతాల్లో తాజాగా కోవిడ్ నైన్టీన్ కేసులు వెలుగు చూస్తుండటంతో ఇక్కడ C D C Centers for Disease Control and Prevention అధికారులు ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. అందులో భాగంగా గురువారం అట్లాంటాలో సమావేశమైన అధికారులు అందరూ వ్యాక్సిన్ వేయించుకోవాలని సిఫార్సు చేశారు. ప్రస్తుతం కోవిడ్ కేసులు పెరుగుదల చూస్తుంటే రానున్న వేసవిలో తీవ్ర ప్రభావం చూపించే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. ఆరు నెలలలోపు చిన్నారులు మినహాయించి మిగతా వారంతా కోవిడ్ వ్యాక్సిన్ వేయించుకోవాలని, ఇది అన్ని రకాల ఫ్లూ వైరస్ల నుంచి రక్షణ కల్పిస్తుందని తెలిపారు. ఈ నెల ప్రారంభంలో U S F D A Food and Drug Administration Covid version G N వన్ను లక్ష్యంగా చేసుకుని వ్యాక్సిన్ తయారు చేయాలని మార్గదర్శకాలు జారీ చేసింది. వారం తర్వాత కేపీ టూను లక్ష్యంగా చేసుకుని పనిచేసే మరింత నవీకరించిన వ్యాక్సిన్ తయారు చేయాలని ఎఫ్డిఏ తయారీదారులకు సూచించే అవకాశం ఉంది. ఈ సరికొత్త వ్యాక్సిన్ ఆగస్ట్, సెప్టెంబర్ నెలల్లో అందుబాటులోకి వస్తుందని సిడిసి అధికారులు చెబుతున్నారు.